అండ్ ఓజీ ట్రైలరా?
ఆ medical college
ఆహా,
దారిలో నుంచి పోయేటప్పుడు ఆ medical college కనపడితే
వర్షం.
ఆహా అని పోయే పరిస్థితి తీసుకొచ్చింది.
ఎమ్మెల్యే గారు మీరు అన్నారా?
medical college కనపడితే ఆగి చూసి ఆహా అని పోయే పరిస్థితి తీసుకొచ్చింది.
అంటే ఆగి చూసి ఆహా ఉన్న medical college దగ్గరికి వెళ్ళి ఆహా అని అందాం అనుకునే మన వాళ్ళు ఆహా ఇక్కడ అనకండి ఇంకో చోట తీసుకెళ్తామని మా నాయకులందరూ వెనకాలే ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గర తీసుకెళ్ళారు. నాకు అనిపించింది ఏంటంటే జగన్ గారు చెప్పినట్లు ఆహా అని అనాలనిపించలేదు. అక్కడికి వెళ్తే ఓహో ఏం కట్టారా బాబు అంటే ఎంత గొప్పగా కట్టారు అంటే మెడికల్ కాలేజీలు కట్టలేదు కానీ, medical college కట్టాలన్న శ్రద్ధ లేదు కానీ
ఆగి చూడలేదు మీరు. అక్కర్లేదు, కింద
వీళ్ళు వెళ్ళి వాళ్ళ పార్టీ ఆఫీస్ కట్టుకోవడంలోనే శ్రద్ధ చూపించారు.
పక్కనే ఉన్న.
అలాగే వీళ్ళు చెప్పినట్లుగా కాలేజీ నిర్మాణం చేస్తుంటే చాలా బాగుంది. కాలేజీ నిర్మాణం చేయలేదు కానీ చేసేమని చెప్పుకుంటూ ఇంకా మీడియా ముందుకు వచ్చి అబద్ధాలు ఆడడం అన్నది జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. మాకు అనిపిస్తా ఉందండి అంటే ycp వాళ్ళు మీ నాయకులు అలా వదిలేయకండి బ్రదర్స్, ఎట్టుపోయి జగన్మోహన్ రెడ్డి ఆయన సమాధానం చెప్పాలి. మీరు అప్పు చేసింది దేనికోసం? medical college నిర్మిస్తానని చెప్పి మీరు అప్పు చేశారు 5,000 కోట్లు. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది? మీరు అప్పు చేసిన డబ్బు నిజంగా ఖర్చు పెట్టుంటే కాలేజీలు పూర్తయి ఉండాలి కదా. ఎలా ఉన్నాయి కాలేజీలు? కాబట్టి ఇది చెప్పాలి సమాధానం ఆయన. ఇవేమీ చెప్పకుండా నేను కాలేజీలు కట్టేశానంటే ఎక్కడికి పోతా ఉన్నారు? ఈ 5,500 కోట్లు దారి మళ్ళించారు. మనం చూస్తా ఉన్నాం ఒక్కొక్క ప్రాంతంలో కాలేజీలు ఎలా ఉన్నాయన్నారు. ఫౌండేషన్ స్టేజ్లో కొన్ని పిల్లర్లు అయినాయి, కొన్ని ల్యాండ్ ఎక్విజిషన్ చేసి వదిలేశారు. అంటే ఎక్కడ వేసిన గొంగులు అక్కడే ఉంది. కానీ వీళ్ళు మాత్రం ఏం చేస్తారు? దారి మళ్లించేసి 5,500 కోట్లు తిరిగి pressmeet లు పెట్టి చేయవలసింది వాళ్ళు, ఇప్పుడేమో ఎదుటి వాళ్ళ మీద బురద జల్లుతా ఉన్నారు.